హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారికి అదృష్టాన్ని కలిగించే దేవతలు రెండు వేల ఇరవై ఐదులో మీరు పూజించవలసిన దేవతలు ఎవరు అనేది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో మీకు వచ్చేసి శనీశ్వరుడు సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానానికి గోచరిస్తాడు మార్చి నెల ఇరవై తొమ్మిదవ రోజు. కాబట్టి మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు బాగా చూసుకోవటమే మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. మీ ఆరోగ్యాన్ని మీరు ఎంతకెంతగా బాగా చూసుకుంటారో అంతకంతగా మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. దాంతోపాటు మీ యొక్క రాశినాథుడైన సూర్యుని మీరు పూజించడం, సూర్య నమస్కారం చేయడం, ఆదిత్య హృదయ స్తోత్రం పఠించడం అనేది మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. మీరు అనుకున్న విషయాన్ని చేయడానికి అనుకూలమైన మనోబలాన్ని మీకు ప్రసాదించడానికి మీరు తప్పకుండా సూర్యనారాయణ స్వామిని ప్రార్థించడం మంచిది. ఇక శివ ప్రార్థన, శివనామస్మరణ అనేది మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. శనిగ్రహం యొక్క చెడు ప్రభావాలను తగ్గించుకోవడానికి మీరు తప్పకుండా శనీశ్వర ఆరాధన శనివారం రోజు చేయటము, అలానే హనుమాన్ చాలీసా పఠించడం, హనుమంతుని ప్రార్థించడం వల్ల మీకు శనిగ్రహం యొక్క చెడు ప్రభావాలు అనేది తగ్గుతుంది. సో that మీ యొక్క అదృష్టం అనేది బాగా అభివృద్ధి చెందుతుందన్నమాట. సో అంటే మీ యొక్క ఈ చెడు ప్రభావాలను మీరు తగ్గించుకుంటే ఆటోమేటిక్గా మీకుండే అనుగ్రహము, మీకుండే అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి మీరు మీ యొక్క ఆత్మబలాన్ని పెంచడానికి మీరు వచ్చేసి సూర్యనారాయణ స్వామిని పూజించడము, మీ యొక్క ఆరోగ్య స్థితిని బాగా చూసుకోవటం, ఆహార నియమాలు మంచిగా పాటించడం వల్ల మీకు తప్పకుండా ఆరోగ్యం అనేది బాగుంటుందన్నమాట. ఇక ముఖ్యమైన విషయము ఏంటంటే ఎక్సర్సైజ్ అనేది మీరు డెఫినెట్గా చేయాలి. ఎప్పుడైతే శనీశ్వర ప్రభావం అనేది మన రాశి మీద వస్తుందో అప్పుడు తప్పకుండా మీరు ఎక్సర్సైజ్ చేయాలన్నమాట. అలా చేయకపోతే అనవసరమైన హెల్త్ డిస్టర్బెన్స్ అనేది మీరు ఫేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ సమయంలోనే మీరు వచ్చేసి ఎక్సర్సైజ్ చేయాలన్న ఒక ఇంట్రెస్ట్ అనేది తగ్గడం కానీ బిజీగా అవ్వడం కానీ జరుగుతుంది అనమాట. సో బిజీగా అయినా మీరు అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా ఎక్సర్సైజ్ చేయాలన్న ఒక పటుత్వంతో మీరు చేయండి. మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. అదృష్టం అనేది ఎక్కడ కూడా అడ్డంకులు ఉండకుండా ఉండేందుకు మీరు ఎక్సర్సైజ్ చేయాలి. దాంతోపాటు ఆంజనేయ స్వామి ప్రార్థన, ఇప్పుడు చెప్పిన అన్ని దేవతలను మీరు పూజించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇక ఆఖరిగా మీకు దుర్గా అమ్మవారు లేదా పరాశక్తి అమ్మవారిని మీరు పూజించడం వల్ల మీకు చాలా వరకు మంచిది. సో ఈ దేవతలను మీరు వీలైనప్పుడల్లా మీరు ఈ దేవతలకు మీరు పూజించుకోవటం, ఆ ఆలయానికి వెళ్ళటము, దర్శనం చేసుకోవటం వల్ల మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. సో ఓవరాల్గా మీరు వచ్చేసి సూర్య నమస్కారం చేయటం, సూర్య ప్రార్థన, దాంతోపాటు ఆహార నియమాలు, మంచి ఎక్సర్సైజ్ చేయటం వల్ల మీకు ఉండే అడ్డంకులు అన్నీ కూడా తొలగుతుంది. సో that మీకు అదృష్టానికి ఎటువంటి భంగం అనేది ఏర్పడదు. మీకు అన్ని విధాలుగా అన్ని కలిసి వస్తుందన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని చెప్పుకుంటూ ఈ వీడియోని సమాప్తం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.